ముందుగా మీడియా మిత్రులందరూ కూడా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరపున శుభాకాంక్షలు, మీ అందరూ కూడా ధన్యవాదాలు, ప్రణామములు. ఈ రోజున మేము ఇక్కడ రావడానికి ప్రధానమైనటువంటి కారణం, రాష్ట్ర వ్యాప్తంగా మన గత పద్నాలుగో తారీఖున రాష్ట్ర కార్యవర్గాన్ని ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా డెబ్బై నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా బీసీ ప్రతినిధులందరూ కూడా సమావేశాన్ని గుంటూరులో ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆ సమావేశంలో రాజకీయ భవిష్యత్తు, రాష్ట్ర అభివృద్ధి కొరకు ఏ విధమైనటువంటి రాజకీయంగా నిర్ణయం తీసుకోవాలని ఉదయం పది గంటల నుంచి కూడా సాయంకాలం ఐదు గంటల వరకు కూడా చర్చలు కొనసాగించిన మీదట వారందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్డీయే కూటమి అభ్యర్థులకి విజయానికి చేకూరుద్దామని చెప్పని ఏకగ్రీవంగా తీర్మానం చేయటం జరిగింది. ఆ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్డీయే కూటమి అభ్యర్థుల విజయానికి చేకూర్చాలని చెప్పని వివిధ ప్రాంతాల్లో కూడా పర్యటించి బీసీ సంక్షేమ సంఘం వారికి ప్రచారం చేయటం కూడా జరుగుతుంది. ఆ క్రమంగానే ఈ రోజున మరి ఏలూరు రావటం కూడా జరిగింది. ఏలూరులో నాకు చాలా సత్సంబంధాలు కొన్ని సంవత్సరాల నుంచి కూడా నాకు ఉన్నాయి. ఎందుకంటే మాజీ శాసనసభ్యుడు బడేటి బుజ్జి గారు నాకు ఎంతో ఆప్తుడు, శ్రేయోభిలాషి, నా కుటుంబ సభ్యుడు. మరి అతను ఇటీవల కాలం చేసిన తర్వాత మరి వారి సోదరుడు అయినటువంటి చంటి గారిని తెలుగుదేశం పార్టీ గుర్తించి వారికి టికెట్ ఇవ్వటం కూడా జరిగింది. బుజ్జి గారి వారసుడు చంటి గారు. అదేవిధంగా పార్లమెంటు సభ్యులు పార్లమెంటు సభ్యులుగా పుట్టా సుధాకర్, మహేష్ కుమార్ యాదవ్ గారిని మరి రాష్ట్రం అది తెలుగుదేశం పార్టీ వారికి కూటమి అభ్యర్థిగా ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని మనందరం కూడా అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటానికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు ఎక్కువ మంది వారికి సపోర్ట్ చేయటం జరిగింది. సపోర్ట్ చేసిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో వారి పరిపాలన కూడా మనందరం కూడా చూడటం జరిగింది. బలహీన వర్గ వర్గాల మీద అనేక రకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి, భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి, రకరకాలుగానటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి తల్లిదండ్రులు లేనటువంటి అనాథులుగా ఉండేటట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్ని ముక్త కంఠంతో మన యువతంతా కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
అదేవిధంగా చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు చెబుతా ఉన్నారు, సామాజిక న్యాయం ఈ పార్టీలోనే ఉన్నదని చెప్పని. సామాజిక న్యాయం అంటే పది మంది మంత్రుల్లో, ఎమ్మెల్సీలో, ఎంపీలు ఎత్తే సామాజిక న్యాయం కాదండి. సామాజిక న్యాయం అంటే సమస్త రంగాల్లో బీసీల జనాభా నిష్పత్తి ప్రకారంగా ఇచ్చినప్పుడే ఆ యొక్క సామాజికానికి న్యాయం జరిగింది, సామాజిక న్యాయం జరిగింది. అంతేగాని మీరు పదవులు ఇచ్చుకుని కొంతమంది బీసీ నాయకులు ఎన్నికలకు వెళ్తారు, ఎన్నికలకు వెళ్ళి మేము బీసీలు మాకు ఓట్లు వేయండి అని చెప్తున్నారు, వేస్తున్నారు. ప్రజలందరూ కూడా నమ్మి మీకు వేస్తే మీరు కనీసం చట్టసభల్లో బీసీల గురించి ఎక్కడన్నా చర్చిస్తున్నారా? ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. బీసీలుగా చెప్పుకుంటూ బీసీ ఓట్లు వేయించుకుంటూ చట్టసభల్లోకి వెళ్ళి బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంటే ఎక్కడన్నా ఏ రాజకీయ పార్టీ అయినా మాట్లాడినటువంటి దాఖలు ఉన్నాయా బీసీ అభ్యర్థులు అనేటి నేను వాళ్ళందరూ కూడా సూటిగా మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే దానికి ఉదాహరణ పార్లమెంట్లో ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పది శాతం ప్రధానమంత్రి గారు ఇచ్చారు. కనీసం చట్టసభల్లో పార్లమెంట్లో ఏ ఒక్క ఓబీసీ అభ్యర్థి ఇది న్యాయం కాదు, పేదవారికి ఇవ్వటం న్యాయమే, కానీ దానిలో ఓబీసీలు కూడా ఇవ్వాలి, ఓబీసీలు ఇవ్వకుండా చేశారు. అదేవిధంగా మహిళా బిల్లు ఉంది. మహిళా బిల్లు కూడా గత కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఆ బిల్లు కోసం పోరాటం చేస్తున్నటువంటి నాయకులందరూ కూడా గతించారు. కానీ ఆ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఒక్క పార్లమెంట్ సభ్యుడు కూడా మా ఓబీసీ మహిళ మా వాటా ఎంత అని పార్లమెంట్లో మాట్లాడకపోవటం అనేది ఎంత దురదృష్టకరమైనటువంటి సంఘటన ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా ఒకప్పుడు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని చట్టసభల్లో మనకి స్థానిక సంస్థలు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని తీసేసి పన్నెండు శాతం తగ్గించారు. దానిలో ఎవడన్నా మరి ప్రజాప్రతినిధులు మాట్లాడారని అడుగుతా ఉన్నా. ఒకప్పుడు కాపులు బీసీలో చేర్చేటప్పుడు కూడా ఎవరు కూడా ప్రజాప్రతినిధులు మాట్లాడాల. ఇలాంటి వ్యక్తులందరికీ మనం ఓట్లేసి చట్టసభలో పంపిస్తే వాళ్ళందరూ కూడా ఈ రోజున ఏం మాట్లాడుతూ ఉన్నారు? మేము బీసీలు, మేము బీసీలు, మేము సామాజిక న్యాయం సామాజిక న్యాయం చేసామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. బలహీన వర్గాల వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీని, మైనారిటీ వర్గాలన్నీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. గతంలో పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేసి భారతదేశంలో ఒక అత్యున్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు గడిచిన బెస్ట్ ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక పార్టీ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాడు. ఈ రాష్ట్రం చాలా అంధకారం అయిపోయింది, ఈ రాష్ట్రంలో పరిపాలన కుంటుపడిపోయింది, ఈ రాష్ట్రం యువతంతా నిర్వీర్యం అయిపోతూ ఉంది. దీన్ని ఎక్కడో చాట మనందరం కూడా చేయి చేయి కలిపి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్లాలని అనేక ఆలోచనతో ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన మీద కూడా దాడి చేస్తూ ఉన్నారు, ఆయన వ్యక్తిగత జీవితం మీద దాడి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మనకంత అవసరమా? సమాజంలో ఇవన్నీ మనకంత అవసరమా? రాష్ట్ర భవిష్యత్తు కొరకు మనం అందరూ కూడా ఆలోచన చేయాలి.
భావి తరాల వారు యువత అంతా నిరుద్యోగులైపోయి ఈ రోజున బజార్లు పడి డ్రగ్ అలవాట్లు, అదేవిధంగా రకరకాలకి బానిసలు అయిపోతూ ఉన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు సహకరించాలి. అదేవిధంగా ఆ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు యువత గురించి మరి వారు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి రాష్ట్రంలో మన ప్రభుత్వానికి అండదండలు కావాలంటే కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గారి సహకారం కావాలి. కేంద్ర ప్రభుత్వం సహకారం లేకపోతే మరి ఈ రోజున మనం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకెళ్ళటానికి మరి చాలా ఇబ్బందికరమైన వాతావరణం. అందుకని నరేంద్ర మోడీ గారు కూడా కలుపుని ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రాన్ని మరి ఒక మంచి పరిపాలన గాడిలో పెట్టాలని నాయకులందరూ కూడా ఆలోచన చేశారు. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రాజధాని అనే చెప్పుకునేటువంటి పేరు కూడా మనకు లేదు. ఇవాళ ఎక్కడ రాజధాని? ఒక రాజధానికే మనకి గత్యంతరం లేకపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అంటున్నారు. మూడు రాజధానులు ఎక్కడ అభివృద్ధి చేస్తారు? ఎప్పుడు అభివృద్ధి చేస్తూ ఉంటారు? రాష్ట్రం విభజన జరిగి కూడా పది సంవత్సరాలు అవుతూ ఉంది. విభజన హామీలు ఈ రోజు వరకు కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితుల్లో పూర్తిగా రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, మేము తప్పనిసరిగా మేము విభజన హామీలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పని వారు కూడా మాట్లాడటం జరిగింది. ఎక్కడ వేసేటువంటి గొంగళి అక్కడే ఉంది, నేను సామాజిక న్యాయం చేస్తానని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ సామాజిక న్యాయం అనేది అన్ని రంగాల్లో, ప్రైవేట్ రంగంలో కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, మా జనాభా నిష్పత్తి ప్రకారంగా, మా దామాషా ప్రకారం మా వాటా మాకు వచ్చినప్పుడే అప్పుడే జరిగేది తప్ప ఈ ఈ యొక్క వ్యవస్థలో మార్పు రావాలంటే మరి పరిపాలన మన మార్పు రావాలి. ఎందుకంటే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా. ఎందుకంటే మనం ఇక్కడ విమర్శలకి ఇంకోటి ఇంకోటి కాదు, మేమందరం కూడా చలించాం, మేమందరం కూడా బాధపడుతూ ఉన్నాం. ఒకప్పుడు బీసీలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఒక్కసారి అంటే ముఖ్యమంత్రిగా చేశాం, చేసిన మాట వాస్తవం. కానీ ఇలా ఈ రోజున చేసిన దానికి భిన్నంగా వారు తీసుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా రకరకాలుగా అన్ని మాఫియా గ్యాంగులుగా తయారైపోయి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమంగా తీసుకున్నారు తప్ప భవిష్యత్తులో ఇవాళ మరి చంద్ర చంద్రబాబు నాయుడు గారు గతంలో మొన్న మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ఆ మేనిఫెస్టోలో కూడా ఈ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి చాలా బాగున్నాయి. ఇవాళ రక్షణ చట్టం ఉంది. బీసీలని అనేక మంది మహిళల్ని రాష్ట్రంలో తెలంగాణ రాయలసీమ ఏరియాలో అనేక రకమైనటువంటి దాడులు చేశారు, అనేక రకమైన మానభంగాలు చేశారు, అనేక రకమైనటువంటి అత్యాచారాలు చేస్తే వాళ్ళు కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కూడా పోలీసులు కంప్లైంట్ తీసుకోకుండా మరి ఆ రకమైనటువంటి తీరు తెన్నుల్ని వ్యవహరిస్తూ ఉన్నారు. కనీసం ముఖ్యమంత్రి గారు తెల్లారులైతే నా బీసీ, నా ఎస్సీ, నా మైనార్టీ అంటారు. కనీసం అలాంటి వ్యక్తుల్ని ఇది సరైనటువంటి విధానం కాదు. అధికారులకు మందలించే విషయం ఎప్పుడన్నా ఏ రోజన్నా పత్రికాముఖంగా మాట్లాడారా అనేది నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవన్నీ జరగకుండా కేవలంగా వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వలాభం కోసం, వ్యక్తిగత రాజకీయ లబ్ధి కోసం నేను బట్టలు నొక్కుతున్నాను బట్టలు నొక్కుతున్నాను, ఎవరికయ్యా బట్టలు నొక్కేది? నొక్కి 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 బట్టలు నొక్కితే దానివల్ల వచ్చే ప్రయోజనం ఏంటి? రాష్ట్రానికి అభివృద్ధి ఎంత అవసరమో అదేవిధంగా పేదరిక నిర్మూలన కూడా అంతే అవసరం. అభివృద్ధి అనేది అవసరం, సంక్షేమం అనేది మనకు అవసరమే. కానీ కేవలంగా సంక్షేమం బటన్ నొక్కితేనే రాష్ట్రం అభివృద్ధి చెందింది మరి కరెక్ట్ కాదు.
సార్ సార్ ఇంకా అలా కాదు, బీసీలకి వైసీపీ గవర్నమెంట్లో ఏం అన్యాయం జరిగింది, మీరు ఎందుకు టీడీపీ మద్దతు ఇవ్వాలి, అది చెప్పండి క్లియర్గా.
ఈ రోజున ఏంటండి
బీసీలకి ఏ అన్యాయం జరిగింది వైసీపీ గవర్నమెంట్లో, అది క్లియర్గా చెప్పండి.
చెప్తున్నాం కదండి, కాదు కాదు బీసీలకు అన్యాయం అంటే దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి అని చెప్పాం.
అదంతా మీరు దాని ఏమంటున్నారు అది క్లియర్గా చెప్పండి, అది చెప్పండి క్లియర్గా.
ఇప్పుడు
అదే చెప్పారు, ఇంకా అంతకు మించి ఏం లేదు అంత అంటున్నారు. ఇంకా క్లియర్గా చెప్పండి.
ఇంకా ఇంకేం కావాలి చెప్పండి, మీకు ఏదైనా అడిగితే మేము చూద్దాం.
బీసీలకు సంబంధించి పథకాలు ఏమి ఏం పోయినాయి, అదే చెప్పండి, క్లియర్గా చెప్పండి.
అది పథకాలు ఏం లేవు, ఒక్క బటన్ నొక్కుతమేనా? ఆ బటన్ నొక్కేది చెప్తున్నాం కదా సార్, బటన్ నొక్కేది కూడా ఆ బటన్ నొక్కేది కూడా బటన్ నొక్కితే కాదు కాదు బటన్ నొక్కితే సరిపోదు.
చెప్పినట్టు చెప్పి చెప్పేసి గవర్నమెంట్ చెప్పండి, పాపం చెప్తున్నారు.
రాష్ట్రం అభివృద్ధి చెందాలి. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరి పరిశ్రమలు కావాలి, అన్ని విధాలు కూడా ఉంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది తప్ప కేవలం నేను ఒక బటన్ నొక్కానంటే సరిపోదు, అది కరెక్ట్ కాదు అనేది మా తాలూకున్నట్టు అభిప్రాయం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగినటువంటి సంక్షేమ పథకాలు బలహీన బడుగు వర్గాలకి పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళ యొక్క అన్ని విధాలు కూడా ఎక్కడ ఏ రకమైన వాళ్ళ పంచాయతీలు ఉన్నాయి, పంచాయతీలో ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సర్పంచులు కోటి రూపాయలు పెట్టి రెండు కోట్లు పెట్టి అప్పులు తెచ్చి గెలిచినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇవాళ అలో లక్షలను ఏడుతూ ఉన్నారు, మొత్తం డబ్బులను లాగేసుకుంటూ ఉన్నారు. పంచాయతీల అభివృద్ధి లేదు, మంచినీళ్ళు లేవు, రోడ్డులు లేవు, ఏ రకమైన అభివృద్ధి లేదు. అభివృద్ధి అంటే అది అది అభివృద్ధి చేసుకోవాలి కానీ సంక్షేమాన్ని చెప్పిన బట్ట నొక్కితేనే సంక్షేమం కాదు. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మంచినీళ్ళు ఉండాలి, డ్రైనేజీ ఉండాలి, అన్ని రకాల పంట కాలువలు తవ్వాలి, మురుగు కాలువలు తవ్వాలి, రకరకాలుగా అభివృద్ధి చెందితేనే అటు రైతాంగం, ఇటు యువత, మరి వాళ్ళు ఉద్యోగస్తున్నారు, ఉద్యోగస్తులందరూ కూడా నిరుత్సాహ నిస్పృహలోనే ఉన్నటువంటి పరిస్థితి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా తీవ్ర స్థాయిలో బలహీన బడుగు వర్గాలకి చెందినటువంటి వ్యక్తులే కాదు, బీసీలు, ఎస్సీలు, మైనార్టీలే కాదు, అగ్రవర్ణాలు ఉన్నటువంటి వాడు కూడా ఎవరు కూడా తృప్తిగా లేరు. ఈ రాష్ట్రాన్ని పరిపాలన మార్పు చెందాలి అనేటువంటి ఆలోచనతో ప్రజలు తీర్పునివ్వటానికి రెడీగా ఉన్నారు. అది మేము చేతి కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున రాష్ట్రం మేము ఈ యొక్క నూతన ఎన్డీఏకి మరి మద్దతు ఇవ్వటానికి గల ప్రధానమైనటువంటి కారణం మేము తెలియజేశాం. దాని మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. జై భీమ్, జై పూలే.